TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. meena rashi. ఈ meena rashi వారికి ఏలినాటి శని జరుగుతోంది ఈ వారం. మరి ఈ వారంలో గ్రహస్థితి meena rashi వారికి ఏ విధంగా ఉందంటే, జన్మంలో రాహువు, మరి శని kumbha rashi లో, కేతువు kanya rashi లో, రవిశుక్రులు makara rashi లో, simha rashi లో బుధుడు, కుజ గురులు vrushaba rashi లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి meena rashi వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మనకి అనవసరమైనటువంటి టెన్షన్స్ అనేటటువంటి వస్తాయి. అసలు సహజంగా మీకు ఈ టెన్షన్స్ లేవు, కానీ ఈ వారం మీకు టెన్షన్స్ అనేవి అనుకోకుండా రావడానికి జరుగుతాయి. కాబట్టి ఈ బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో బ్రహ్మాండంగా మీరు పాల్గొనడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క రాహువు మరి భ్రమల్లో మనము బ్రతకడం అనేటటువంటిది ఉంటుంది. అంటే మనకు అప్పిస్తారు అని మనం అనుకుంటూ ఉంటాం, ఆ అప్పు రాదనమాట. కానీ జాగ్రత్తగా చూసుకోవాలా. ఆ విధంగా మనకి ప్రభుత్వ ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మనం ఎదురు చూడడమే కాకుండా కష్టపడేటటువంటి స్వభావాన్ని మనం అలవాటు చేసుకుంటే సక్సెస్ వస్తుంది. అదేవిధంగా విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎక్కువ చదవాలి, లేకపోతే కనుక కొంచెం నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బులు సంబంధించి చిట్ ఫండ్ల వ్యాపారము, ఆ తర్వాత వైన్స్ వ్యాపారము, కూల్ డ్రింకుల వ్యాపారము, ఇవన్నీ కూడా పుంజుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. స్వీట్ షాపులు కూడా మంచి ఆదాయము అనేటటువంటిది ఉంటుంది. కూరగాయల బిజినెస్లు, చేపల రొయ్యల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పాస్పోర్ట్లలో వీసాల కోసం అప్లై చేస్తున్నప్పుడు అవి కొంచెం రాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కోసం వాళ్ళందరికీ కూడా చక్కటి గుర్తింపు, పారితోషికాలు అన్నీ కూడా రావడం జరుగుతాయి. మీరు తీసినటువంటి సినిమా యూనిట్ని కనుక మనం తీసుకుంటే సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి పేరు ఈ వారం తెచ్చుకొని డబ్బులు కూడా మంచి జాగ్రత్తగా రావడం జరుగుతాయి. ఏమండి మా ఇళ్లలో ఎవరు అద్దెకి రావడం లేదండి, మా ఇల్లు అంత కొత్తగా ఉన్నాయండి అని చాలా సంవత్సరాలుగా నెలలుగా బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభవార్త ఏమిటంటే ఈ వారంలో మీ ఇళ్లలో వేరే వాళ్ళు దిగడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే మీరు ఈ వారము మంత్ర తంత్ర శాస్త్రాలకి, పూజలకి పునస్కారాలకి ఎక్కువ మరి ఇవన్నీ కూడా అవకాశాలు ఇస్తారు. మరి ఇలా చేస్తూ కూర్చున్నప్పుడు మిమ్మల్ని చూసే మీ ఇంటికి అద్దెకు వచ్చేటటువంటి వాళ్ళు కూడా భయపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క meena rashi వాళ్ళు చేసుకోవాలి. ఆ పాపం meena rashi వాళ్ళు ఈ వారంలో అందరికీ పెడతారు, కానీ తాము మాత్రం అప్పుల పాలవుతారు. అయితే ఒక్కటి ఏంటంటే గుడ్లో మెల్లలాగా చక్కగా అప్పులు ఎన్ని కావలిస్తే అన్న అప్పులు మేమిస్తాం మేమిస్తాం అంటూ ముందుకు వస్తారు. కాబట్టి ఈ మీన meena rashi వారికి ఏ విధమైన కష్టాలు లేవు. మనకి రెమెడీస్ ఏంటంటే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు అధిక పారితోషికాన్ని ఇచ్చి దాన దానం చేయండి. ఆ తర్వాత ఏం చేయాలి, జమ్మి చెట్టు చోకి నీళ్లు పోస్తూ ప్రదక్షిణాలు చేసుకుంటూ చక్కగా అర్జునుడిని కన్ను ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని మీరు తలుచుకుంటూ ఈ యొక్క జమ్మి వృక్షానికి మీ దగ్గర మీరు దూరంగా దీపం పెట్టి పూజలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చిన్నమస్త అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీరు బ్రహ్మాండంగా సెట్ అవుతారు ఈ వారం. శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.